గూడూరులోని పురపాలక కార్యాలయం అందరినీ ఆకర్షిస్తోంది. పచ్చదనం, పరిశుభ్రత పరివడిల్లేలా అధికారులు ప్రత్యేక చొరవ తీసుకున్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కమిషనర్ వెంకటేశ్వర్లు కార్యాలయాన్ని అభివృద్ధి చేశారు. కార్యాలయంలో పనిచేసే ఉద్యోగులు, వివిధ పనుల నిమిత్తం వచ్చే ప్రజలకు ఇబ్బందులు కలగకుండా అవసరమైన సౌకర్యాలు కల్పించారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించడమే లక్ష్యంగా సామాజిక బాధ్యత పట్ల అవగాహన కలిగించే విధంగా చర్యలు తీసుకున్నారు. కార్యాలయ ఆవరణలో ఆహ్లాదకరంగా ఉండేలా పచ్చదనం కోసం అందమైన మొక్కలు నాటారు. పనుల నిమిత్తం వచ్చే ప్రజలకు, కార్యాలయ సిబ్బందికి ప్రత్యేక వాహన పార్కింగ్ ఏర్పాటు చేశారు. ఎవరూ నిల్చుని గంటల తరబడి ఉండకుండా ఉండేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. కార్యాలయం ముందు భాగంలో జాతీయ చిహ్నమైన నాలుగు సింహాల ప్రతిమను ఏర్పాటు చేశారు. భవన సముదాయానికి రంగులు తీర్చిదిద్దారు. అర్జీదారులు ఇబ్బందులు పడకుండా ఉండేలా అవసరమైనన్ని కుర్చీలు అందుబాటులో ఉంచారు. గూడూరు పట్టణాన్ని పచ్చదనం, పరిశుభ్రత దిశగా ఉంచేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. గతంలో మునుపెన్నడూ లేని విధంగా పురపాలక కార్యాలయాన్ని అందంగా తీర్చిదిద్దారు. ఈ విషయమై పురపాలక కమిషనర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా గత 2 నెలలుగా అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. ముందుగా కార్యాలయాన్ని తీర్చిదిద్దామని, ఆ తర్వాత పట్టణాన్ని అభివృద్ధి పరిచే దిశగా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. పారిశుద్ధ్యం మెరుగుపరచడం, తడి పొడి చెత్త సేకరించడం, ఇలా అన్ని పనులు చేపడతామని ఆయన వివరించారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా గత 2 నెలలుగా మనం పట్టణంలో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా మన పురపాలక సంఘ కార్యాలయం కూడా కొంత అంటే చాలా నుంచి రెనోవేషన్ లేకుండా అక్కడక్కడ కొద్దిగా డ్యామేజ్ ఉండటం వల్ల దీన్ని పూర్తి స్థాయిలో, అంటే ముందు ఇల్లు బాగు చేసుకొని తర్వాత ఊరు బాగు చేద్దామనే ఉద్దేశంతో ఆఫీస్ని ముందు ఫేస్ లిఫ్ట్ చేశాము. మంచి అంటే వచ్చిన వాళ్ళు వెహికల్స్ ఎక్కడంటే అక్కడ పెడతా ఉంటే ఎదురు షెడ్ ఒకటి చేశాము. ఎదురు కూడా చిన్న ఇంతకుముందు ఉన్నటువంటి మొక్కలు తొలగించి మంచి గార్డెన్ లాగా తయారు చేసేసి ఫేస్ లిఫ్ట్ చేసి ముందు ఆఫీస్ని పరిశుభ్రపరచడం జరిగింది. దీని తర్వాత ఒక్కోటి ఒక్కోటిగా టౌన్లో కూడా త్వరలో పూర్తి స్థాయి బ్యూటిఫికేషన్ టేకప్ చేయటం, అలానే ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ తడి చెత్త, పొడి చెత్త, పారిశుద్ధ్యము, తర్వాత ఈ మురికి నీటి వ్యవస్థని బాగు చేయటం అనే కార్యక్రమాల మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.